రాజ్యసభలో చూసాం, అసెంబ్లీలో చూసాం, కార్పొరేటర్లుగా చూసాం, జెడ్పీటీసీ చైర్మన్లుగా చూసాం. chandrababu నాయుడు గారు మైనార్టీస్ ని ప్రత్యేకంగా గుర్తించి అన్న ఉన్నత పదవుల్లో ఆయన ఏర్పాటు చేయడం జరిగింది. మైనార్టీస్ కి నాయకత్వం ఇవ్వడం జరిగింది. దానికి ఈ రోజు మీ ముందు నేను మాట్లాడుతున్నానంటే అదే దానికి నిదర్శనం. ఒక మైనార్టీగా నన్ను పిలిపించి మీ అందరితో మాట్లాడించడం అనేది ఇక మైనార్టీస్ యొక్క స్థానం ఏంటంటే తెలుగుదేశం పార్టీలో మనందరు గౌరవించే స్థానం వచ్చారని chandrababu నాయుడు గారు మరి మర్చిపోవద్దు. అలాగే తెలుగుదేశం పార్టీ ఒక లౌకికవాదమైన పార్టీ. మన పార్టీలో ఎక్కడైతే అన్యాయం జరుగుతుందో మనం అందరం అమరావతి రైతుల గురించి చూసాం. అమరావతి రైతులకు అన్యాయం జరుగుతున్నప్పుడు మన ఆంధ్ర రాష్ట్ర ప్రజలందరూ కంగారు పడి బాధపడ్డారు. ఏ రకమైన ఈ జగన్మోహన్ రెడ్డి అమరావతిని మార్చేసి బిల్లుని ప్రవేశపెట్టి మన మైనార్టీ మా ఎమ్మెల్సీ చైర్మన్ గా ఉన్న షరీఫ్ గారిని ఒత్తిడి తీసుకొచ్చారు. మనం అందరం చూశాం. ఆ రోజు ఇదే జగన్మోహన్ రెడ్డి సభలో షరీఫ్ గారి మీద లేనిపోని అభాండాలు మాట్లాడాడు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులు దుర్భాషలాడారు. ఒక సాయిబుకే పుట్టారా అని చెప్పి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు చెప్పారు. సిగ్గుండాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులకి. ఆ నమ్మకాన్ని nara chandrababu నాయుడు గారు ఇచ్చిన నమ్మకాన్ని ఒక మైనార్టీ నాయకులుగా షరీఫ్ గారు ఆంధ్ర రాష్ట్ర ఆత్మగౌరవాన్ని కాపాడిన ఘనత మా ఎమ్మెల్సీ షరీఫ్ గారిది. అలాగే మన ముస్లిం మైనార్టీస్ పట్ల ఆ రోజు ఎన్ఆర్సీ సిఏ మీద సమస్య వస్తే ఇదే chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ తరఫున ఆ రోజు బిల్లుకి అడ్డపడి ఎన్ఆర్సీకి వ్యతిరేకంగా మైనార్టీస్ కు ఆదుకున్న ఘనత కూడా chandrababu నాయుడు గారు, ఒక ఎంపీ కేశినేని నాని గారిది ఉందని చెప్పి కూడా మనం గర్వంగా చెప్పుకోవాలి. ఈరోజు మనం అందరం చూస్తా ఉన్నాం, మనం ఎన్నో పథకాలు nara chandrababu నాయుడు ప్రవేశపెట్టారు. ఈ జగన్మోహన్ రెడ్డి ఎప్పుడు చెప్తా ఉంటాడు నా మైనార్టీస్ నా మైనార్టీస్ అని. వాస్తవంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి మైనార్టీల ద్రోహి, మైనార్టీల ద్రోహి జగన్మోహన్ రెడ్డి అని చెప్పాల్సిన అవసరం ఉంది. జగన్మోహన్ రెడ్డి యొక్క మోసం, జగన్మోహన్ రెడ్డి ఒక అబద్ధం. ఏదైతే పథకాలు nara chandrababu నాయుడు గారు తెలుగుదేశం పార్టీ ప్రవేశపెట్టిందో, దుల్హన్ పథకం కాపీ చేసి దొంగతనం చేసి ఆ పథకాన్ని నేను షాదీ ముబారక్ చేస్తానని చెప్పి 1,00,000 రూపాయలు ఇస్తానని చెప్పి అబద్ధం మాటలు మాట్లాడి ఆ రోజు అధికారం దక్కించుకున్నాడు.
4.5 సంవత్సరాలు అయిన తర్వాత కూడా chandrababu నాయుడు గారు ఇచ్చే 50,000 రూపాయలు కూడా ఆపేశాక ఇతను 1 లక్ష రూపాయలు ఇస్తానని అబద్ధం చెప్పి ఈ రోజు వరకు కూడా ఒక్క రూపాయి ఇవ్వలేదు. మైనార్టీస్ అందరు గుర్తుపెట్టుకోవాలి. అలాగే మనం అందరం చూస్తా ఉన్నాం.